గమ్యం గొప్పది అయినప్పుడు అవమానాలు అంతులేకుండా వస్తాయి. కానీ ప్రయత్నం నిరంతరం కొనసాగుతూ ఉంటే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. నీకు నేనున్నాను, ఇది చాలా చిన్న మాటే కావచ్చు, కానీ చెప్పాల్సిన వాళ్ళు చెప్పాల్సిన సమయంలో చెబితే ఎంతో ధైర్యాన్నిస్తుంది. మనిషి ఎంత ధనవంతుడైనా సరే బాధను అమ్మలేడు, మనశ్శాంతిని కొనలేడు. పుట్టినింటికే పెళ్ళైన తరువాత బంధువుగా వచ్చేంత ఘోరమైన పరిస్థితి అమ్మాయిలకి తప్ప ఇంకెవరికీ రాదు. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పాలి, వినకపోతే వదిలేయాలి, వాళ్లే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే కదా నొప్పి విలువ తెలిసేది. నమ్మిన మనిషిని మోసం చేయడం ఎంత తప్పో, మోసం చేసిన మనిషిని మళ్ళీ మళ్ళీ నమ్మడం కూడా అంతే తప్పు. ఉన్నదానితో సర్దుకుపోతే ప్రతిక్షణం స్వర్గమే, లేనిదానికోసం ఆరాటపడితే అడుగడుగునా నరకమే. తప్పు చేసి కూడా మాటలతో సమర్థించుకునేవారు కొందరైతే, ఏ తప్పు చేయకుండానే మాట్లాడలేక మౌనంగా ఉండేవారు మరికొందరు.